హలో అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome to the Lucky Madhurima YouTube channel. First time కనుక నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏం చేస్తున్నానో ఏమో తింటుంది అనుకోకండి, మీ అందరికీ చెప్పనీకే నేను వీడియో అయితే తీశాను. ఏం తింటున్నానో ఏం చేశానో అన్న విషయం వీడియో మాత్రం ఫుల్గా చూడండి, సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఇవన్నీ కట్ చేసి పెట్టా. ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా, టమాటో. ఈ గోంగూర ఏంటి గోంగూర కర్రీ చేస్తుంది అనుకుంటున్నారా? అలా ఏమీ కాదు, చూడండి. సో మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. సో ఎందుకంటే ఇంత కొంచెం గోంగూరలో మనం ఏమీ కర్రీ చేయలేం కదా. సో ఈరోజు మన స్పెషల్ వచ్చేసి గోంగూర చికెన్ చేస్తున్నా. ఫస్ట్ టైం నేను చేయడము, నేను ఎప్పుడూ చేయలేదు, నేను తినను కూడా తినలేదు. సో ఒక గిన్నెలో తగినంత ఆయిల్ వేసుకొని, నేనైతే ఏ కర్రీలోనైనా ఖచ్చితంగా జీలకర్ర వేస్తా. జీలకర్ర వేయని కర్రీనే చేయను. కొన్నన్ని అసలు ఇవి ఒక్క చెక్క దంచేయాలి. కాకపోతే మార్నింగ్ నుంచి నేను కర్రీ చేయలేదు కాబట్టి నేను అలా అలా ప్రిపేర్ చేస్తున్నా. ఎలా వేసినా ఏం పర్లేదు. సో ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ పెట్టుకొని జీలకర్ర వేసుకొని, ఆ తర్వాత జీలకర్ర ఫ్రై అయిన తర్వాత లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క వేసుకొని అలా ఇలా ఇప్పుడు కట్ చేసుకున్నవన్నీ టమాటో, పచ్చిమిర్చి, పుదీనా అవన్నీ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ అందులో నూనెలో వేసుకొని పక్కకైతే నేను గోంగూర ఉడికించుకుంటున్నా. కొంచెం ఉడికే గోంగూరలో లైట్గా పసుపు అయితే వేసా. ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఒక సైడ్ గోంగూర ఉడుకుతుంది, ఇదేమో ఇక్కడ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నా అన్నట్టు. ఈ ఆనియన్స్ ఇట్లా మనం కొంచెం కలర్ఫుల్గా వచ్చే వరకు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఇలా ఫ్రై చేసా. అలా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసి ఒక 2-3 మినిట్స్ ఖచ్చితంగా ఫ్రై కావాలి. ఎందుకంటే అది కొంచెం పచ్చి వాసన వస్తుంది, అల్లమైనా పసుపు అయినా కానీ. కొంతమంది టైం అయిపోతుందని గబా గబా పిల్లలకి స్కూల్ టైం అవుతుందని గబా గబా చేసేస్తారు. అలా కాదు, ఇది కొంచెం ఇలా ఉంటే పిల్లలైనా కానీ ఇష్టంగా తింటారు అన్నట్టు. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసులు అయితే ఇందులో యాడ్ చేసుకొని, ఆ అల్లం పేస్టు అదంతా ఉంది కదా, అదంతా ఈ పీసులకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఇలానే చేస్తా. ఎప్పుడు టైం లేకపోతే దాన్ని తీసి ఫ్రిడ్జ్లో పెడతా, లేకపోతే నాకు కర్రీ చేయనీకి టైం లేదని చెప్తా. కానీ ఆగమాగం మాత్రం నేను ఎప్పుడు చేయను. ఒక 5 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ముందుగా కూడా కలిపి పెట్టుకొని మనం పీస్లో కలిపి పెట్టుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా కూడా చూపిస్తున్నా, అలా కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తా అన్నట్టు. ఇక చూడండి, ఒక 5 మినిట్స్ ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ ఒక 5-10 మినిట్స్ ఉడికించిన తర్వాత వాటంతటికి what a ఆవిరి వస్తుంది అన్నట్టు. నేను ఒక 1 డ్రాప్ కూడా ఇందులో ఇప్పటి వరకు వాటర్ వేయలేదు. సో చూడండి అలా అయింది. సో ఇప్పుడైతే ఒక 100 గ్రామ్స్ వాటర్ అయితే వేసాను అన్నట్టు. వేసుకున్న తర్వాత అదొక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మన ఉడికిన గోంగూర మాత్రం ఇందులో తీసుకున్నాం. మనం ఉడికించుకుని ఆల్రెడీ 75% చికెన్ ఉడికింది. అప్పుడైతే యాడ్ చేసుకున్నా. కలుపుతుంటే మాత్రం స్మెల్ అయితే ఓకే బాగానే వస్తుంది. తింటే మాత్రం తెలుస్తుంది ఎలా ఉందన్న విషయం అయితే. సో ఇప్పుడు మళ్ళీ ఒక గోంగూర వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మసాలా, కొత్తిమీర, పుదీనా, మెంతికూర అలా ఇలా వేసేసాను. ఇగో ఇప్పుడైతే దించేసాను. కొంచెమే కర్రీ వచ్చేసి. సో ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ అయితే చూస్తున్నా అన్నట్టు. మా పిల్లలు నేను ఏదైనా కొత్తగా ప్రయోగం చేసిన అనుకో, ఫస్ట్ నువ్వే తిను మమ్మీ అని అంటారు. అది బాగుంటే మాత్రం నాకు అసలు మిగిలనే మిగలదు, బాగాలేకపోతే <laughs> మాత్రం మళ్ళీ నాకే ఉంటుంది. చూస్తున్నా, నా మీదనే ప్రయోగం చేస్తున్నారంట వాళ్ళు. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. గోంగూర చికెన్ సూపర్గా ఉంది. బాయ్ మరి.